దేశవ్యాప్తంగా ఇప్పుడు సెన్సేషన్ అవుతున్న పేర్లు రెండే రెండు. అందులో ఒకటి అయోధ్య రామమందిరం కాగా మరొకటి హనుమాన్ మూవీ. అంతలా రియల్ సూపర్ హీరో ఆంజనేయ స్వామి నేపథ్యంలో రూపొందిన ఈ చిత్రం సత్తా చాటుతోంది. ముఖ్యంగా ఇండియా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ భారీ రెస్పాన్స్ ను సొంతం చేసుకుంటూ దూసుకుపోతోంది. డిఫరెంట్ చిత్రాలతో తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ను సొంతం చేసుకున్న ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తేజ సజ్జా హీరోగా చేసిన సినిమానే హనుమాన్. సోషియో ఫ్యాంటసీ జోనర్ లో సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ మూవీ పాజిటివ్ టాక్ దక్కించుకుని ఇప్పటికే రెండు వందల కోట్ల క్లబ్ లోకి అడుగుపెట్టేసింది. ఎటువంటి స్టార్ నటీనటులు లేకుండా రెండు వందల కోట్ల రూపాయల క్లబ్ లో అడుగుపెట్టిన తొలి సినిమాగా కూడా నిలిచింది. అయితే ఈ సినిమాను భారతీయ భాషలతో పాటు విదేశీ భాషల్లోనూ రిలీజ్ చేయాలని చిత్ర యూనిట్ ఇప్పటికే నిర్ణయించింది. English, Spanish, Korean, Chinese, Japanese లో విడుదల చేస్తామని ప్రకటించింది. అందుకు తాజాగా సన్నాహాలు ప్రారంభించినట్లు సమాచారం. అగ్రిమెంట్లు కూడా జరిగినట్లు తెలుస్తోంది. త్వరలోనే ఆ భాషల్లో విడుదల అవనుందట. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. హనుమాన్ చిత్రాన్ని ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ పతాకంపై నిరంజన్ రెడ్డి నిర్మించారు. ఈ మూవీలో తేజ సరసన అమృత అయ్యర్ హీరోయిన్ గా నటించారు. వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్, రాజ్ దీపక్ శెట్టి, వెన్నెల కిషోర్, గెటప్ శ్రీను కీలక పాత్రలు పోషించారు. హనుమంతుడి వల్ల అతీత శక్తులు పొందిన యువకుడి పాత్రను ఈ మూవీలో పోషించారు హీరో తేజ సజ్జా. అంజనాద్రి అనే ప్రాంతంలో ఈ సినిమా కథ అంతా జరుగుతుంది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో తొలి చిత్రంగా హనుమాన్ వచ్చింది. ఆ యూనివర్స్ లో రెండవ చిత్రమైన జై హనుమాన్ ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ ను అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రారంభించినట్లు ప్రశాంత్ వర్మ తాజాగా తెలిపారు. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది.